ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని నర్సీపట్నం డిఎస్పి మోహన్ హెచ్చరించారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో కార్డన్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో డిఎస్పి మోహన్ మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు సహకరించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ఫలితాలు వెలువడే వరకు ప్రజలందరూ సమయం పాటించి పోలీసులకు సహకరించాలన్నారు. ఇప్పటి
మిత్రులందరికీ నమస్కారం. నేను నర్సీపట్నం డిఎస్పి. ఈరోజు నర్సీపట్నం టౌన్లో యాతపేట అనే కాలనీలో ఈరోజు సెర్చ్ అండ్ కార్డన్ ఆపరేషన్స్ చేశాము. నర్సీపట్నం సబ్ డివిజన్ స్టాఫ్ సహాయంతో చేశాము. ఈ సందర్భంగా ఒక 37 vehicles, two wheelers including ఒక ఆటో కూడా మేము సెక్యూర్ చేసుకున్నాము. ఈ కాకుండా కూడా ఒక 3 లీటర్ల సారా లోకల్గా ఒక ఇంట్లో అది మేము సీజ్ చేసాము. ఈ 37 వెహికల్స్ మరియు సారాకు సంబంధించి క్షుణ్ణంగా తదుపరి క్షుణ్ణంగా వెహికల్స్ వరకు వెహికల్ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి సంబంధిత యజమానులకి జెన్యున్నెస్ వెరిఫికేషన్ తర్వాత హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఏవైతే వెహికల్స్ జెన్యున్నెస్ లేకుండా, సరైన రికార్డు లేకుండా ఉన్నాయో వాటి మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. అలాగే ఆరకు సంబంధించి, ఈ 3 లీటర్ల ఆరకు సంబంధించి కూడా మనకి ఆధారాలను బట్టి అక్కడ ఎవరైతే ఇంట్లో దొరికిందో వాళ్ళ మీద కూడా మేము చట్టరీత్యా చర్య తీసుకుంటాము. ఇవి ఈ నర్సీపట్నం సబ్ డివిజన్లో రోజుకొక చోట కార్డన్ సెర్చ్ చేస్తున్నాము. నిన్న anakapalli అర్బన్లో చేశాము. అంతకుముందు కూడా నాతవరం మండలంలో, అలాగే మాకవారిపాలెం మండలంలో కూడా కార్డన్ సెర్చెస్ చేశాము. అలాగే ఎస్రాయవరం లిమిట్స్లో అడ్డ రోడ్డు దగ్గర కూడా హైవే మీద కార్డన్ సెర్చ్ చేశాము. ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రదేశంలో నర్సీపట్నం సబ్ డివిజన్లో కార్డన్ సెర్చ్ చేస్తున్నాము. చాలా చోట్ల మాకు ఈ గంజాయికి సంబంధించి, అక్రమ సారాకు సంబంధించి వెహికల్స్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుందనేది, అక్రమంగా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఈ టూ వీలర్స్ ద్వారా అనేది మనకి సమాచారం ఉంది. అందువల్ల క్షుణ్ణంగా వెహికల్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నర్సీపట్నం సబ్ డివిజన్ను సంబంధించి చాలామందికి ఈ మధ్యకాలంలో అసాంఘిక శక్తుల మీద కూడా రౌడీ షీట్స్ అవి ఓపెన్ చేశాము. అలాగే నార్కోటిక్ డ్రగ్స్ NDPS యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసిన, గంజా అక్రమ రవాణాలో పార్టిసిపేట్ చేసిన మా వీళ్ళ మీద, ఇండివిజువల్స్ మీద కూడా మేము సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేశాము. ఇప్పటివరకు మేము 5 సస్పెక్ట్ షీట్స్, 16 రౌడీ షీట్స్ కూడా ఈ గత 10 రోజుల నుంచి మేము ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళందరూ